కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇయాల్టికి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నది కదా. ఇక వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నాలుగు వందల ఇరవై కాబట్టి ఇవాళ గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చే పని ముంగటేసుకున్నామని చెప్పిరు కారు పార్టీ లీడర్లు. మరి దాని కథా కమామిషందో మీరు కూడా చూడుండ్రు పరి.
ఇంత చూపిస్తాను నేను మొత్తం చూపించాలి.
ఆదిలాబాద్ నుంచి ఆస్ట్రేలియా దాంక, తెలంగాణ నుంచి టెక్సాస్ దాంక అన్నట్టు కారు పార్టీ లీడర్లు ఎక్కడుంటే అక్కడ నిరసన చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలిచ్చి అధికారంలోకి వచ్చింది. వంద రోజుల్లోనే చేస్తామని చెప్పిన హామీలు నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా ఇంకా తీర్వకుండా ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పి ఇయాల కారు పార్టీ లీడర్లు మహాత్మా గాంధీ వర్ధంతి యాల గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలిచ్చిర్రు. ఈ మోసకారి కాంగ్రెస్ లీడర్లకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కొంతమంది అంటే అసలు గాంధీ జీవిడిచిండు, ఇప్పుడు నకిలీ గాంధీలే రాజ్యమేలుతున్నారని గరానికచ్చిర్రు.
కేసీఆర్ గారు ఎవరు ఊహించని విధంగా వ్యవసాయ రంగాన్ని భారతదేశానికే ఒక ఆదర్శంగా తీర్చిదిద్ది రైతాంగం మంచి కోలుకుంటున్న సందర్భంలో, తెలంగాణ వ్యవసాయ రంగం కుదురుకుంటున్న సందర్భంలో దుర్మార్గంగా ఈ కాంగ్రెస్ పార్టీ రైతుల్ని, మహిళల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని, అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేసి వాళ్ళని కేసీఆర్ నుంచి దూరం చేసి అధికారాన్ని పొందిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ వైపు చూపు లేదు. కేవలం రాష్ట్ర కాంగ్రెసే కాదు, గాంధీల పేరు పెట్టుకున్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో సహా ప్రతి ఒక్కరు వచ్చి తెలంగాణ ప్రజలకి మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారం తీసుకొని ఇప్పుడు పత్తా లేకుండా పోయినరు.
తెలంగాణ ప్రజలకు అన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలు కష్టాలుంటే ఎవ్వరు ఇటు దిక్కు చూస్తలేరని ఫైర్ అయ్యిర్రు. ఇక గీళ్ళైతే నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని వెనకాల నాలుగు వందల ఇరవై కాంగ్రెస్ హామీలు అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో రాసుకొని తీగల బ్రిడ్జి మీద తిరిగిర్రు. ఇట్లా తెలంగాణ అంతటా ఇయాల నిరసన బగ్గనెయ్యేసిండ్రు కారు పార్టీ లీడర్లు. ఈ నిరసనలు తెలంగాణలో మాత్రమే కాదు, ఆస్ట్రేలియాలున్న సిడ్నీ, కాన్బెర్రా, బ్రిస్బెన్ పట్నాలలున్న కారు పార్టీ ఎన్ఆర్ఐలు, అమెరికా, లండన్లున్న ఎన్ఆర్ఐలు కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు తీరుస్తారని ప్లకార్డులు పట్టుకొని నిలదీసిర్రు. చూడాలే మరి ఈ నిరసనలు చూసన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎంత తొందరగా వాళ్ళ హామీలను అమలు చేస్తారో.